నమస్తే అండి, నా పేరు Sushma. Welcome to Sushma Family Vlogs. ఈరోజు నేను చేసే కూర కమ్మని కాలీఫ్లవర్ టమాటా కూర అండి. ఎలాంటి మసాలాలు లేకుండా నోటికి కమ్మగా కడుపు నిండా తింటారు. సో ఇది ఎలా చేశానో ఇప్పుడు మీకు చూపిస్తాను. So let's start. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో నీళ్ళు పోసుకొని కొంచెం పసుపు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలు అందులో వేసి ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దామండి. ఇలా చేయడం వల్ల కాలీఫ్లవర్ ముక్కలు అనేది శుభ్రం అవుతాయి, అందులో పురుగులు ఏమైనా ఉంటే బయటకు వస్తుంది, డస్ట్ కూడా బయటకు వచ్చేస్తుంది. సో చూసారా, డస్ట్ అనేది బయటకు వచ్చింది కదా. ఇది ఇప్పుడు మనం వడకట్టేసుకుందాం. సో అదే కడాయి క్లీన్ చేసుకొని 2-3 టేబుల్ స్పూన్ల నూనె వేసి జీలకర్ర వేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి అందులో కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా చేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా మగ్గుతుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి ఒక 2-3 నిమిషాల పాటు ఇలా మూత పెట్టి మగ్గనిద్దామండి. సో ఇప్పుడు మనం కాలీఫ్లవర్ ముక్కలు వేసి బాగా కలుపుకుందాం. సో ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ల పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే తగినంత ఉప్పు వేసి ఈ ముక్కలకి ఇదంతా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత నీళ్లు పోసి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 15 నిమిషాల వరకు ఇది ఉడకనిద్దామండి. ఇలా ఉడికిన తర్వాత చివర్లో 1 టేబుల్ స్పూన్ చింతపండు వేసి బాగా కలుపుకుందామండి. చాలామంది టమాటాలు వేసిన తర్వాత చింతపండు అనేది వేయరు, కానీ ఇలా వేయడం వల్ల చాలా బాగుంటుందండి. సో ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ టమాటో కూడా రెడీ అయిపోయింది. మరి ఇలాంటి వీడియోస్ కోసం Sushma Family Vlogs ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.